హిందుస్థాన్ కాస్త పాకిస్తాన్గా మారిపోతుందేమో అనేటువంటి ఆందోళన ఆమె మాటల్లో కనిపించింది. ప్రతి హిందూ కుటుంబం కనీసం ముగ్గురు నుంచి నలుగురు పిల్లల్ని కనాలి. ముస్లింల జనాభా గ్రోత్ రేట్ అనేది 4.4% పెరిగింది. హిందువుల జనాభా అనేది 4.3% తగ్గింది. సొంత దేశంలోనే పరాయి వాళ్ళలాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మెజారిటీ హిందువులు మెజారిటీ గల దేశంలో మైనారిటీలాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. అసలు మైనారిటీ స్టేటస్ ఏంటి? ఎవరు మైనారిటీలు, ఎవరు మెజారిటీ? లేకపోతే రిలీజియస్ యాంగిల్లోనో మనం చూడడం ఆపేసి లెక్కలు గమనిద్దాం ఒకసారి. అందుకనే ఈ పర్టికులర్గా ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. నమస్తే, welcome to view point. తాజాగా బీజేపీ లీడర్, గతంలో ఆమె ఎంపీగా కూడా పనిచేశారు, నవనీత్ కౌర్ చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఆమె ఏం మాట్లాడారంటే, ప్రతి హిందూ కుటుంబం కనీసం ముగ్గురు నుంచి నలుగురు పిల్లల్ని కనాలి. ఎందుకు అంటే దానికి ఒక స్ట్రాంగ్ రీజన్ కూడా ఆమె చెప్పారు. ఒక మౌలానా ఓపెన్గా చెప్పాడంట. ఆయన ఏం చెప్పాడంటే, నాకు నలుగురు భార్యలు ఉన్నారు, 19 మంది పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు అంత ఓపెన్గా చెప్పగలిగినప్పుడు ఎందుకు ప్రతి హిందువు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కనీసం ముగ్గురు నుంచి నలుగురు పిల్లల్ని కనకూడదు? డెఫినెట్గా కనాలి. తద్వారా హిందువుల జనాభా ఇప్పుడు కాదు, 1947 నుంచి ఇయర్ బై ఇయర్ లేదా డెకేడ్ బై డెకేడ్ మనం కంపేర్ చేసుకున్నప్పుడు గ్రోత్ రేట్ పడిపోతుంది అని ఆమె కొంచెం పొలిటికల్ యాంగిల్ తీసుకున్నప్పటికీ కూడా అదేదో కేవలం రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యానాలుగా మాత్రమే మనం చూడలేం. డెఫినెట్గా అందులో ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అండ్ గతంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిలో ఈ నవనీత్ కౌర్ మాత్రమే కాదు, గతంలో ఆమె సినిమా యాక్ట్రెస్గా కూడా చేశారు, తర్వాత ఎంపీ అయ్యారు, ఇండిపెండెంట్గా పోటీ చేశారు, బీజేపీ లీడర్ ఆమె. కొన్ని లాజిక్గా అనిపించింది, అందులో కొంత వాస్తవం ఉంది, పూర్తిగా మనం కొట్టి పారేయడానికి లేదు. ఇప్పుడు నేను దానికి కొన్ని ఇలాంటి వ్యాఖ్యలు చేసిన వారిలో గతంలో చాలామంది ఉన్నారు. గిరిరాజ్ సింగ్ గారు, అమిత్ మాల్వియా గారు, కేశవ్ ప్రసాద్ మౌర్య, యోగి ఆదిత్యనాథ్ గారు కూడా మాట్లాడారు. వాళ్ళు ఏం మాట్లాడారో కూడా నేను తర్వాత చెప్తాను వీడియోలో. సో ప్రస్తుతానికి ఈమె మాట్లాడిన దాంట్లో కొన్ని పాయింట్స్. హిందుస్థాన్ని పాకిస్తాన్గా మార్చే కుట్ర జరుగుతోంది అనేటువంటిది ఆమె ఆరోపణ. అంటే గ్రాడ్యువల్గా ముస్లింల జనాభా పెరిగిపోతోంది, demographic changes చాలా వేగంగా జరుగుతున్నాయి. మీరు లెక్కలు గమనించండి. 1947 అంటే 1951లో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జనాభా లెక్కల ప్రక్రియ జరిగింది. అప్పటి నుంచి మనం చూసుకుంటే 2025 వరకు ఒక్కసారి లెక్కల్ని గమనించేటువంటి ఒకసారి స్టాటిస్టిక్స్ చూద్దాం. కేవలం ఆమె చెప్పినటువంటిది పొలిటికల్ యాంగిల్లోనో లేకపోతే రిలీజియస్ యాంగిల్లోనో మనం చూడడం ఆపేసి లెక్కలు గమనిద్దాం ఒకసారి. అందుకనే ఈ పర్టికులర్గా ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. లెక్కలు మనం చూసుకుంటే డెకేడ్స్ వారీగా చూద్దాం. 1951 నుంచి 1961 ఆ దశాబ్దంలో హిందూ గ్రోత్ రేట్ 20.7, ముస్లింల జనాభా 32.7 పెరగడం. 61 నుంచి 71 వరకు చూస్తే కనుక 23.7 Hindu growth rate, 30.9 Muslim growth rate. అలాగే 71 నుంచి 81 చూసుకుంటే మనకి 24% పెరిగింది, వేరేజ్ ముస్లిమ్స్ 30.7 ఎక్కువనే ఉంది. 81 నుంచి 91 తీసుకుంటే 22.7 పెరిగింది హిందువుల జనాభా, వేరేజ్ ముస్లిం గ్రోత్ రేట్ చూసుకుంటే 32.9. అలాగే 91 నుంచి 2001 వరకు చూసుకుంటే 19.9 హిందువుల జనాభా growth rate, whereas Muslim growth rate చూసుకుంటే 29.4. చాలా వ్యత్యాసం కనబడుతోంది, దాదాపు 9% వేరియేషన్ కనబడుతోంది. 2001 నుంచి 2011 మధ్యలో చూస్తే హిందువుల జనాభా, హిందూ పాపులేషన్ గ్రోత్ రేటు 16.7కి పడిపోయింది, వేరేజ్ ముస్లింల గ్రోత్ రేట్ చూసుకుంటే 24.7కి పెరిగింది. సో డెకేడ్స్ వారీగా చెప్పాను, దశాబ్దాల వారీగా ఏ దశాబ్దంలో హిందువుల గ్రోత్ రేట్ ఎంత, ముస్లింల జనాభా గ్రోత్ రేట్ ఎంత అనేది చెప్పాను. మనం ఓవరాల్గా చూద్దాం. ఓవరాల్గా చూస్తేనే కూడా షేర్ ఆఫ్ ఇండియాస్ పాపులేషన్ 1951లో ఎంత ఉంది? 84.1%. అంటే భారతదేశం మొత్తం జనాభాలో హిందువుల పర్సంటేజ్ ఎంత? 84.1%. 2011 జనాభా లెక్కల ప్రకారం చూస్తే 79.8%. అంటే ఏమైంది? 4.3% పడిపోయింది. ఓకే, ముస్లిమ్స్ షేర్ చూద్దాం. ఓవరాల్ జనాభాలో 1951లో ఎంత పర్సంటేజ్ ఉండేవాళ్ళు? 9.8% ఉండేవాళ్ళు. 2011 జనాభా లెక్కల ప్రకారం చూస్తే 14.2% ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్ జనాభా లెక్కలు తీస్తే ఇంకా రాలేదు. లేటెస్ట్ జనాభా లెక్కలు తీస్తే బహుశా 17% 18% ఉండొచ్చు, లేదా కాస్త అటు ఇటు 1 or 2% అటు ఇటు అయినా కావచ్చు. సో ముస్లింల జనాభా గ్రోత్ రేట్ అనేది 4.4% పెరిగింది, హిందువుల జనాభా అనేది 4.3% తగ్గింది. ఓవరాల్గా రెండు తగ్గుతున్నాయి, కానీ కంపేర్ చేసి చూసుకున్నప్పుడు హిందువుల జనాభా గ్రోత్ రేట్ 4.3% పడింది 1951 నుంచి ఈ రోజు వరకు, అండ్ ముస్లింల జనాభా రేట్ 4.4% పెరిగింది. సరే, ఎందుకయ్యా ఈ లెక్కలన్నీ మనం ఎందుకు ఇప్పుడు ఇదంతా ఎందుకు మనం మాట్లాడుకోవాలి అంటే కనుక డెఫినెట్గా మాట్లాడుకోవాల్సినటువంటి విషయాలు, మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం కూడా వచ్చింది. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టుగా కొన్ని రాష్ట్రాల్లో, వెస్ట్ బెంగాల్లో ముస్లింల పాపులేషన్ ఎంత? 27% ఉంది. కేరళలో ఎంత? 26.6, అస్సాంలో ఎంత? 34.2, తమిళనాడులో కొంచెం తక్కువగానే ఉంది, 5.9% ఉంది. అంటే రాను రాను క్రమక్రమంగా ఒక కమ్యూనిటీ ఒక నిర్ణయాత్మక శక్తిగా మారుతోంది.
డిసైసివ్ ఫ్యాక్టర్గా మారుతున్నారు. ప్రభుత్వాల్ని పడగొట్టాలన్నా ప్రభుత్వాలను నిలబెట్టాలన్నా కూడా మేమే నిర్ణయించాలనేటువంటి పరిస్థితిలో ఒక నిర్ణయాత్మక శక్తిగా మారుతున్నారు. తద్వారా demographic changes చాలా ప్రమాదకరంగా మారుతున్నాయనేటువంటిది ఈ యొక్క ఆమె మాట్లాడిన దాంట్లో సారాంశం. హిందుస్థాన్ కాస్త పాకిస్తాన్గా మారిపోతుందేమో అనేటువంటి ఆందోళన ఆమె మాటల్లో కనిపించింది. అందుకని ఈ లెక్కలన్నీ కూడా తీయాల్సి వచ్చింది. నిజానికి గతంలో ఈమె తరహాలోనే నవనీత్ కౌర్ లాగానే మరికొంతమంది బీజేపీ లీడర్స్ కూడా మాట్లాడారు. ఎవరయ్యా? గిరిరాజ్ సింగ్ గారు మాట్లాడారు, యూనియన్ మినిస్టర్ ఆయన. ఆయన ఏం మాట్లాడారంటే, షేర్ ఆఫ్ హిందూస్ అంటే హిందువుల జనాభా పర్సంటేజ్ అనేది పడిపోయింది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి. కారణం ఏంటయ్యా అంటే కనుక, ఒకటి మైనారిటీ అపీజ్మెంట్ పాలిటిక్స్ తోటి కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఈ మార్పు వచ్చిందనేది చెబుతూ, అసలు మైనారిటీ స్టేటస్ ఏంటి, ఎవరు మైనారిటీలు ఎవరు మెజారిటీ అనేది. సరే అప్పుడంటే తక్కువ ఉంది, మరి ఇన్ని సంవత్సరాలు అయింది కదా, 76-77 సంవత్సరాలు అయింది కదా, ఇంకా మనం వాళ్ళని మైనారిటీలుగానే చూడాలా? మైనారిటీ అనేదాన్ని రీడిఫైన్ చేయాలి, రీడిఫైన్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది. అండ్ ఎవరు మైనారిటీలు? కేవలం ముస్లింలు మాత్రమే మైనారిటీలా? సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఇంకా రకరకాల కమ్యూనిటీలు ఉన్నారు. మరి వాళ్ళెవరికీ లేనటువంటి ప్రాధాన్యత కేవలం వీళ్ళకే ఎందుకు అనేది గిరిరాజ్ సింగ్ గారి ఆరోపణ గతంలో మాట్లాడారు. తర్వాత అమిత్ మాల్వియా గారు కూడా మాట్లాడారు, బీజేపీ IT cell chief ఆయన. ఆయన కూడా సేమ్ అదే అర్థం వచ్చేటట్టుగా మాట్లాడారు. 1951 నుంచి కొన్ని డేటా కూడా ఇచ్చారు. నిజానికి ఇప్పుడు నేను చెప్పినటువంటి డేటానే ఆయన అమిత్ మాల్వియా గారు కూడా డేటా కూడా ఇచ్చారు. అతను ఏం చెప్పారంటే కాంగ్రెస్ పరిపాలననే, ఆయన కూడా తప్పాడు, కొంచెం పొలిటికల్ యాంగిల్లో మాట్లాడారు, బట్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. ఆయన చెప్పినటువంటి డేటాలో మాత్రం ఫ్యాక్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే దాదాపుగా 50-56 ఇయర్స్ వాళ్ళే రూల్ చేశారు కదా, కాంగ్రెస్ పరిపాలించింది కాబట్టి డెఫినెట్గానే ఆయన పొలిటికల్ లీడర్ కాబట్టి పొలిటికల్ యాంగిల్లో మాట్లాడారు. తర్వాత కేశవ్ ప్రసాద్ మౌర్య గారు మాట్లాడారు, డిప్యూటీ సీఎం ఆఫ్ ఉత్తరప్రదేశ్. ఆయన కూడా ఎపీజ్మెంట్ పాలిటిక్స్ వల్లనే ఈ పరిస్థితి దాపురించింది, కాబట్టి ఈ మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టకపోతే దేశం ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళిపోతోంది. ఇప్పటికే గ్రాడ్యువల్గా వెళ్ళిపోయింది చాలా రాష్ట్రాల్లో. కొన్ని రాష్ట్రాల్లో అయితే కోర్టులు కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే కోర్టులు ఆందోళన వ్యక్తం చేసింది చొరబాటుదారుల గురించి కలిపి ప్రస్తావిస్తూ మాట్లాడాయి, రోహింగ్యాలను కలిపి మాట్లాడాయి, ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో వస్తున్నారు, మనకి దేశంలో ఓవర్ క్రౌడ్ అయిపోతున్నాం, ఇది ఆందోళనకర పరిణామం అని చెప్పి కోర్టులు ఆ కాంటెక్స్లో మాట్లాడాయి. బట్ స్టిల్ అది కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవచ్చు. ఎందుకంటే demographic changes గురించి కోర్టులు కూడా ప్రస్తావించాయి. ఈ నిష్పత్తి బ్యాలెన్స్డ్గా ఉండాలి తప్పితే మారిపోతోంది అనేటువంటిది కోర్టులు కూడా ఆందోళన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కేశవ్ ప్రసాద్ మౌర్య గారు ఆ మాట్లాడారు. యోగి ఆదిత్యనాథ్ గారు కూడా మాట్లాడారు. ఆయన తరచూ మాట్లాడుతూ ఉంటారు. మరొకసారి ఈ సందర్భం వచ్చింది కాబట్టి మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమన్నారంటే, విదేశీ శక్తులు అంటే ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వాళ్ళు, మొఘల్ చక్రవర్తులు, వ్యాపారం చేసుకోవడానికి వచ్చి బ్రిటిష్ వాడు ఇక్కడ 200 సంవత్సరాలు తిష్ట వేసుకుని కూర్చున్నాడు. ఎందుకు? ఇక్కడ ఉండేటువంటి ప్రజల్లో అనైక్యత, ఇక్కడ ఉండేటువంటి కొంతమంది దేశద్రోహుల వలన 200 సంవత్సరాల పాటు దేశం మొత్తాన్ని దోచుకుపోయారు బ్రిటిష్ వారి పరిపాలన మనకు తెలుసు. సరే, ఏదో అతి కష్టం మీద మనం 1947లో స్వాతంత్ర్యం వచ్చింది. అంతకుముందు ఇంకా చాలామంది పరిపాలించారు కదా, ముస్లిం చక్రవర్తులు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు అందరూ కూడా వచ్చి దేశాన్ని దోచుకుపోయారు. సో ఈ రోజున ఈ లీడర్స్ అందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన నలుగురు ఐదుగురు లీడర్ల ఆవేదన, ఆందోళన, కన్సర్న్ ఏంటంటే మరొకసారి అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులు మెజారిటీ జనాభా కలిగినటువంటి ఈ దేశంలో ఈ గ్రోత్ రేటు పడిపోవడం అనేది దేశానికే ప్రమాదము, డెమోక్రసీకే ప్రమాదము, హిందువుల ఉనికి అస్తిత్వానికి చాలా చాలా ప్రమాదం. ఉనికిని నిలుపుకోవాలి, కాపాడుకోవాలంటే డెఫినెట్గా మన జనాభాను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ కాంటెక్స్లోనే నవనీత్ కౌర్ కూడా ప్రతి హిందువు కనీసం 3 నుంచి 4 పిల్లల్ని కనాలి అనేటువంటి మాటలు ఆవిడ మాట్లాడారు. గతంలో మిగతా లీడర్స్ కూడా మాట్లాడారు. లేకపోతే ఏమవుతుంది ప్రమాదం ఏమిటంటే సొంత దేశంలోనే పరాయి వాళ్ళలాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆల్రెడీ మనం చాలా ఉదంతాలు చెప్పుకున్నాం డే బై డే మనం చేసేటువంటి వీడియోస్లో. సొంత దేశంలోనే పరాయి వాళ్ళలాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మెజారిటీ హిందువులు మెజారిటీ గల దేశంలో మైనారిటీలాగా బ్రతకాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఒక 4 రాష్ట్రాలు, తమిళనాడు, అస్సాం, కేరళ. అస్సాం ఇప్పుడు పర్వాలేదు, హిమంత బిశ్వశర్మ వెళ్ళిన తర్వాత డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు, ఎవరిని ఉండనివ్వటం లేదు. I mean అక్రమంగా వచ్చి చొరబడినటువంటి వాళ్ళు ఎవరిని కూడా అక్కడి నుంచి పంపించేసేటువంటి ప్రయత్నం చాలా రిగరస్గా జరుగుతుంది, జరగాల్సిందే, అది అన్ని స్టేట్స్లో జరగాల్సిందే, నో డౌట్. అండ్ కేరళలో అక్కడ ఇంకా పినరయి విజయన్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇంకా మైనారిటీ సంతుష్టీకరణ కొనసాగుతుంది. ఈ డామినేషన్ డెఫినెట్గా కనిపిస్తుంది. చాలా జిల్లాల్లో, ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో కూడా హిందువులు చాలా వరకు మైనారిటీలుగానే కేరళ రాష్ట్రంలో ఉన్నారు. వెస్ట్ బెంగాల్లో పరిస్థితి చాలా దారుణం, మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఈ 27% అనేది పాపులేషన్ కూడా ఇప్పటి లెక్క కాదు, ఇప్పుడు ఇంకా పెరిగి ఉంటుంది. లేటెస్ట్ జనాభా లెక్కలు తీస్తే బహుశా 30 to 35% మధ్య ఉండొచ్చు, లేకపోతే ఇంకా 1 or 2% ఎక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో మమతా బెనర్జీ అనగానే మనకు తెలిసినటువంటి విషయమే, మైనారిటీ సంతుష్టీకరణ కోసం, ఎపీజ్మెంట్ కోసం ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తారు. ఎందుకంటే ఆమెకు పదవి ఉంటే చాలు, ఏం పోయినా పర్వాలేదు, నేషనల్ సెక్యూరిటీ ఏమైపోయినా పర్వాలేదు, బోర్డర్ దాటి ఎంతమంది వచ్చినా పర్వాలేదు. ఒక పులి మీద స్వారీ చేస్తున్నారు, మరి ఏదో ఒక రోజు ఆ పులి మించి దిగాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆమెనే మింగేసేటువంటి పరిస్థితి వస్తుంది. బహుశా వచ్చే ఎన్నికల్లో ఏమైనా జరుగుతుందేమో చూడాలి. సో ఓవరాల్గా ఆందోళన ఏంటంటే హిందువులు తమ అస్తిత్వాన్ని, ఉనికిని కాపాడుకోవాలంటే జనాభాను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
వాళ్ళు ఆ మౌలానా అలా అంత ఓపెన్గా చెప్పినప్పుడు మనం ఎందుకు తక్కువ? ఇక్కడ చాలామంది క్వశ్చన్ చేయొచ్చు, సరే పిల్లల్ని కనమని చెప్తున్నారు, మరి ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందా, ప్రభుత్వం ఏమైనా పోషిస్తుందా, లేదు ఈ వీడియో మీరు చేస్తున్నారు కాబట్టి మీరేమైనా మాకు సహాయం చేస్తారా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా సహజంగానే వస్తాయి. బట్ ఆఫ్కోర్స్ అది కూడా సీరియస్ క్వశ్చనే. బట్ డెఫినెట్గా ఇది ఒక బ్రాడర్ సెక్షన్లో చాలా సీరియస్గా దేశవ్యాప్తంగా చర్చ జరగాల్సినటువంటి విషయం, హిందూ సమాజంలో చర్చ జరగాల్సినటువంటి విషయం. మరి దీనికి ప్రభుత్వాలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పర్టికులర్గా సెంటర్లో, కేంద్రంలో ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఓవరాల్గా మొదటికే మోసం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. గతంలో ఎవరెవరైతే మన దేశాన్ని పరిపాలించారో ఇప్పుడు కాకపోయినా, ఇమీడియట్ థ్రెట్ కాకపోయినా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక 40 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాల తర్వాత అలాంటి ప్రమాదం మరొకసారి వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. సో జాగో హిందూ అనేటువంటిది ఓవరాల్గా ఈ నేతలందరూ చెప్పినటువంటి సారాంశం. మరి మీకేమనిపిస్తోంది? ఇప్పుడు నేను చెప్పినటువంటి లెక్కలు కావచ్చు, ఇప్పుడు ఒక నలుగురు ఐదుగురు వ్యక్తుల పేర్లు కూడా నేను ఉదహరించాను. వాళ్ళు ఏమైతే ఆందోళన వ్యక్తం చేశారో, వాళ్ళు ఏమైతే పాయింట్స్ మెన్షన్ చేశారో అందులో వాస్తవం ఉందా లేకపోతే రాజకీయ కోణం మాత్రమే కనిపిస్తుందా? డేటాతో పాటు చెప్పాను. తప్పకుండా మీ యొక్క ఆలోచనని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.